జై కాంగ్రెస్. revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, కొండా సురేఖ నాయకత్వం, కొండా మురళీధర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నా పుట్టింటికి వచ్చినట్టున్నది మళ్ళా. ఇవాళ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నాకు హృదయపూర్వక నమస్ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక కింద ఉన్న మా అభిమానులందరికీ పాదాభివందనాలు. మీకు ఈడికొచ్చి మా అందరినీ ఆశీర్వదించిన వచ్చిన మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే శ్రీ revanth reddy గారు మన ఊరికి వచ్చిండ్రు. వచ్చిండ్రు అని అంటే దానికి ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని, ఇక్కడ తాలూకు మంత్రుల ఆగడాలకి చెక్ పెట్టడానికి వచ్చింది. అలా రేవంత్ అన్న చెప్పే ఒక్కొక్క వాక్యం ఒక బాణం అని చెప్తున్నా ఇవాళ మీకు. ఇక్కడ ఎమ్మెల్యే, అరే ఎమ్మెల్యే అంటేనే గలీజ్ అనిపిస్తుంది భయ్, మంచిగా లేదు, ఆ పేరు నా పేరు సెట్ కాదు, అర్థమైందా? కొండా సురేఖ ఉన్నన్ని రోజులు మీరు ఎటుండేనో నాకు తెలుసు. కొండా సురేఖ పోయిన నుంచి అనాథల్లాగా ఉంటున్నారు. నేను ఈ వేదిక మీద నుంచి సవాలు విసర తెలుసుకున్నా, సీకేఎం ఆసుపత్రికి నువ్వేమైనా చేసినావా? అజాంజాయి మిల్స్ దాంట్లో కార్మికులకి పట్టాలు ఇవ్వమని కోర్టులు ఆర్డర్ ఇచ్చి ఇచ్చినావా? ఈడ మింగడానికి సున్నో యథా రాజా తదా ప్రజ అంటుంటది. రాజు ఏం చేస్తాడో పంట చేస్తాడు, పిఏలు అత్యాచారాలు చేస్తాను ఈడ. ఇక మనం నోరు మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఇది అవసరమా మనకి? revanth reddy అన్న రాజ్యం కావాలా వద్దా? రామరాజ్యం కావాలా వద్దా? రామరాజ్యం సెక్యులరిజం కాదు, రామరాజ్యం అంటే రేవంత్ అన్న రాజ్యం. ఈరోజు కొండా సురేఖ గారిని ఉన్న రెండు వేల పంతొమ్మిదిలో ఏదో చెప్పుడు మాటలని మేము ఏ నియోజకవర్గానికి పోయి మీ ప్రేమను కోల్పోయినాం. కానీ నేను ఈ వేదిక మీద నుంచి సాలిస్తున్నా. నేను ఎనిమిది నెలల గర్భవతిని గల మా అమ్మ కనుక టూ థౌజండ్ నైన్లో ఇక్కడ గెలిచి ఉంటే ఆ ప్రసవం ఖచ్చితంగా సీకే హాస్పిటల్ జరిగి ఉండేది. నీ కావాలి ఇసురుతానా? నీ ఇంట్లో నుంచి నీ ఆడబిడ్డ కానీ ఎవరు కానీ నీకేం ఆసుపత్రికి కానీ ఎంజిఎం ఆసుపత్రి కానీ పోతారా అని అడుగుతున్నా నేను. ఎందుకు అభివృద్ధి లేదు?
తింటాన్రు, పంటాన్రు, దయాకర్రావు పర్సంటేజ్లే, నరేందరు పర్సంటేజ్లే, సిగ్గు లేకుండా ఉంటాన్రు. సో ఇదంతా నాకు అవసరం లేదని అనుకుంటున్నా. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, మీరు ఆల్రెడీ కొండా సురేఖ గారి అభివృద్ధి చూసిండ్రు, పాలన చూసిండ్రు. అట్లాంటి పాలన మాకు కావాలా వద్దా మనకి? కొండా సురేఖ గారు మీ ఆడబిడ్డగా ఉంటారు, కొండా మురళీధర్రావు గారు మీ పెద్ద కొడుకుగా ఉంటారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మా మా జీవితం ఎప్పుడూ ప్రజలకే అంకితం, అది మీ అందరికీ తెలుసు. సో దయచేసి ఈ ఎలక్షన్లో కొండా సురేఖని భారీ మెజారిటీతో గెలిపించుకుందాం. అన్నలారా, అక్కలారా, నాకు ఈ సంవత్సరంలో రెండే రెండు, ఒక నా బిడ్డని గడ్డ మీదకి ఎంత కష్టమైనా కూడా సురక్షితంగా నా బిడ్డని, కడుపులో ఉన్న బిడ్డని తీసుకు బయట ఎట్లా తీసుకురావటము, అదే విధంగా కొండా సురేఖని ఈస్ట్లో గెలిపించుకొని ప్రతి ఒక్క బిడ్డకి సురక్షితనివ్వడం, అది నా బాధ్యత. నా బాధ్యత కింద ఎట్లున్నా నేను మీ అందరి దగ్గరికి వస్తా. మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు కలుద్దాం. సో అప్పటి వరకు సెలవు. ఒక్కసారి ఒక్కసారి యూత్ అంటే ఏంటిదో రేవంత్ నాకు తెలియాలి. ఒక్క ఈల ఒక్క ఈల రేవంత్ రేవంత్ నాకు ఇంకా ఈల ఎస్ అది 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 చెప్పంటే జై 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 కాంగ్రెస్, జై. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.